मेरा तीसरा बेटा ही है।
आपका क्वेश्चन पे तुम भी बोल सकते हैं, भी बोल सकते हैं, ओके।
मेरे को तेलुगु वेलुगु कुछ भी नहीं आते।
चलो आप।
तेलुगु में ना बोलना।
हाँ, हिंदी में, ओके ओके। तो आपका नाम बोलो।
शेख देखो भाषा।
ओके, आपका फैन कौन है ज्यादा बहुत?
क्या करना है अपने फैन?
काई को कैसे आ रहा?
ज्यादा चिट्ठी आते थे स्कूल को।
रेवंत अन्ना नहीं देते क्या?
नहीं तो खाली पढ़ो बोलते रेवंत अन्ना।
हाँ, फिर पढ़ना।
कौन देते रे, बोल जरा छुट्टियां। हाँ बोल, कहाँ है फिर कैसे आ रहा ना?
ऊपर अल्लाह के पास।
नहीं नहीं नहीं, अभी फिर रेवंत अन्ना छुट्टियां नहीं देते बोल रहे, पढ़ना अच्छी बात है ना, फिर पढ़ना ना।
अरे पढ़ के क्या करना है अभी भाई, जो जॉब करना है वो जॉब करते ना।
हाँ। कौन सा जॉब करना चाह रहे हो? कौन सा जॉब करना चाह रहे हो तुम?
मैं कराटे की ट्रेनिंग ले लेता हूँ फिर।
ट्रेनिंग दे।
हाँ, ट्रेनिंग।
कोचिंग खोलते हैं, कोचिंग सेंटर
कोचिंग।
हाँ, कौन सा बेल्ट है अभी तुम्हारा?
रेड।
रेड है?
हाँ।
रेड बेल्ट है?
हाँ।
अरे वाह।
ब्लैक बेल्ट से एक बेल्ट पीछे हो ना।
नहीं नहीं, रेड बेल्ट बोलते ब्लैक बेल्ट के बाद में आता ना?
नहीं, ब्लैक बेल्ट से पहले आता। इन्हों एसएल कराटा में सबसे अच्छा है लड़के।
नहीं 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 करते क्या?
ओके, रेगुलर आते हैं आप यहाँ पे?
नहीं, मैं संडे संडे आता हूँ रेगुलर, दूसरी जगह करता हूँ, ओल्ड सिटी से आता हूँ मैं।
ओल्ड सिटी से?
हाँ, शास्त्रीपुरम।
संडे। आप सर, आप क्या है?
मैं इनका डैडी हूँ।
आप, अच्छा, इनके डैडी है आप, ओके।
अब न्यूज में आते कल।
ओके, बोलो, आप बच्चों को रेगुलर आते हैं?
सुनो, हम ये पब्लिक से भी हम ये डिमांड करते हैं, रिक्वेस्ट करते हैं, अपने अपने बच्चों को कुछ ना कुछ स्पोर्ट्स में डालना, जैसा कराटे हो, कुंग या जैसा आपका योगा हो, जो भी है कुछ ना कुछ। हाँ।
हाँ, తెలుగు.
ఏమన్నా మన పిల్లలకి మంచిగా ప్రాక్టీస్ చేపియాలి స్పోర్ట్స్ ఏమన్నా. ఎందుకంటే ఇప్పుడు మొత్తం పిల్లలు డ్రగ్స్ తీసుకుంటున్నారు, నషా చేస్తున్నారు. దానికోసం చాలా క్రైమ్ అవుతుంది. దానికోసం మనం గవర్నమెంట్కు సపోర్ట్ చేయాలి, పోలీస్కు సపోర్ట్ చేయాలి. అంటే మనం మంచిగా స్పోర్ట్స్ చేయాలి, మనం పిల్లలకి మంచిగా చదవాలి, మంచిగా.
అంటే ఈ రోజు రేపు ఇప్పుడు మొత్తం ఉరుకుల పరుగుల జీవితం ఉంది. పిల్లల్ని కూడా స్పోర్ట్స్ గేమ్స్ వైపు కాకుండా ఓన్లీ స్టడీ స్టడీ అని విద్యా సంస్థలు కానీ పేరెంట్స్ కానీ ఓన్లీ స్టడీ అనేసి టైం మొత్తం దానికే కేటాయిస్తారు, టైం తీయట్లేదు. మరి అలాంటప్పుడు పిల్లలు ఎదగడానికి కారణం స్టడీ ఒక్కటే కాదు, ఇట్లా ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలి అని ఒక అవగాహన అనేది లేదు. సో దాన్ని ఏ విధంగా తీసుకురావాలి, ఎవరు తీసుకురావాలి?
అది ఫస్ట్ స్కూల్ వాళ్ళు ఏం చేయాలంటే ఆయన స్కూల్లో కంపల్సరీ స్పోర్ట్స్ పెట్టాలి. పిల్లలకు కొంచెం రెస్ట్ కూడా ఇవ్వాలి. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 8 దాకా ఓన్లీ చదువుకోమంటే వేస్ట్ అది. మన పిల్లలు ఫ్రీ కూడా ఉండాలి, చదవాలి, స్పోర్ట్స్ చేయాలి. కొంచెం ఫోన్ తీసుకోవద్దు పిల్లలు. ఫోన్ మొత్తం తీసుకొని ఆయనది ఐస్ పోతుంది, మొత్తం మైండ్ పోతుంది.
అది పేరెంట్స్ చేతుల్లో ఉంటది ఫోన్ అనేది.
పేరెంట్స్ ఏం చేస్తాడు, ఎవరైనా ఏడుస్తే ఆయన ఫోన్ ఇస్తాడు, ఎవరైనా అన్నం తీయకపోతే ఆయన ఫోన్ ఇస్తాడు. ఫస్ట్ తప్పు ఎవరిది? డాడీది, మమ్మీది. ఫస్ట్ ఎవరైనా చిన్న పిల్లలకు కూడా ఏమి ఇస్తాడు ఆయన పేరెంట్స్? ఫోన్ ఇస్తాడు. అది ఫస్ట్ అది మనం ఫోన్ ఇచ్చి మనం పిల్లలకు మొత్తం వేస్ట్ చేసుకుంటున్నారు. వీక్ అవుతుంది, ఐస్ పోతుంది, అయినది మైండ్ పోతుంది. దానికోసం స్పోర్ట్స్ చేయాలి. స్పోర్ట్స్లో మొత్తం.
సో స్పోర్ట్స్ లో కూడా గేమ్సా లేకపోతే ఎట్లా మార్షల్ ఆర్ట్స్ ఇట్లా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి physical activities.
Physical activity very good. ఏమైనా స్పోర్ట్స్ చేస్తే మన పిల్లలు మన ఇండియా కోసం ఫైట్ చేసి ఏమైనా స్పోర్ట్స్ చేసి గోల్డ్ మెడల్స్ తీసుకొస్తారు కదా, మన కంట్రీ కూడా నెంబర్ 1 వస్తాయి, మన పిల్లలకు కూడా అది.
ఎడ్యుకేషన్ సిస్టమ్ లో అంత లేదు కదా, 90%, 99% మొత్తం స్టడీ అనే ఉంది. డే మొత్తం కూడా స్టడీ పైనే ఫోకస్ చేస్తే దీని మీద టైం తీయట్లేదు. సో మెయిన్ గా గవర్నమెంట్ సపోర్ట్ చేయాలంటారా లేకపోతే పేరెంట్సే మారాలంటారా?
దీంట్లో గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి, పేరెంట్స్ కూడా.
చాలా మంది తిరిగే వాళ్ళు ఉన్నారు కదా.
ఇప్పుడు ఏమైతుంది, ఎంత చదవాలి మనకు మొత్తం సర్టిఫికేట్స్ ఉన్న తర్వాత కూడా జాబ్స్ లేదు. దానికోసం ఏమైనా స్పోర్ట్స్ ఉంటే చదవాలి, ఇంకా స్పోర్ట్స్ ఉండాలి. దాంట్లో మనం ఏమైనా కోచింగ్ చేస్తే అది మనకు ఏమైనా వస్తాయి.
ఫైనల్ గా మీరు ఇప్పుడున్న జనరేషన్ కి ఇప్పుడున్న పేరెంట్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే మాట చెప్తా, మనం పిల్లల్స్కు మనం చూసుకోవాలి. రెండు ఐటమ్ కంపల్సరీ, చదవాలి, స్పోర్ట్స్ చేయాలి, రాత్రి తొందరగా పండుకోవాలి.
చెప్తున్నారు కదా, వేరే చిన్న చిన్న ఊర్లలో ఏం లేదా?
చాలా స్టేట్స్ ఉన్నాయి ఇట్లా. హైదరాబాద్లో నెంబర్ 1 ఉన్నాయి ఇది. హైదరాబాద్ మొత్తం ఇక్కడ ఇది చెక్పోస్ట్ ఉన్నాయి కదా, ఇక్కడ రాత్రి వచ్చి చూసుకోండి మీరు. మొత్తం పిల్లలు, మనుషులు, లేడీస్ మొత్తం ఇక్కడే ఉంటారు.
12 తర్వాత కూడా
ఆ మార్నింగ్ నుంచి ఎప్పుడు పండుకుతాను పోయి 5 o'clock పోయి పండుకుతాను. దానికోసం మనం కంపల్సరీ పేరెంట్స్ ఏం చేయాలంటే స్పోర్ట్స్ చేయాలి, చదువుకోవాలి, టైం మెయింటైన్ చేయాలి.
నైట్ తొందరగా
టైం మెయింటైన్ చేస్తే very good health, very good life అంతానే.
Okay, thank you, thank you sir.